అది కృష్ణా డెల్టా శివారు ఆయకట్టుకు సాగునీరందించే ప్రధాన కాలువ. నగర జనాభాకు తాగునీటి అవసరాలు తీర్చే మార్గం. కొన్నేళ్లుగా కాలువలో నీటి లభ్యత తగ్గడం, అధికారులు పట్టించుకోకపోవడంతో కాలువ స్వరూపమే మారిపోయింది. ప్రస్తుత పరిస్థితి చూస్తే మాత్రం ఈ నీరు తాగగలరా అనే సందేహం వ్యక్తమవుతోంది.
ఏలూరు జిల్లా సాగునీటి అవసరాలను, ఏలూరు నగర ప్రజల తాగునీటి అవసరాలను ప్రస్తుతం గోదావరి కాలువ తీరుస్తున్నప్పటికీ అంతకు ముందు వరకు కూడా ఈ అవసరాలను తీర్చింది విజయవాడ నుంచి వచ్చే కృష్ణ కాలువ మాత్రమే. అయితే గడిచిన కొన్నేళ్లలో ఈ కృష్ణ కాలువలో తాగు సాగునీటి లభ్యత లేకపోవడంతో ఈ కాలువకు ఉన్న ప్రాధాన్యత క్రమేణా తగ్గిపోతూ వస్తోంది. అయితే ఏడాది పొడవునా కాకపోయినా వేసవి కాలంలో ప్రస్తుతం ముప్పై శాతం తాగునీటి అవసరాలను కృష్ణ కాలువ తీరుస్తున్న నేపథ్యంలో ఈ కృష్ణ కాలువ స్థితిగతులు ఇప్పుడు ఎలా ఉన్నాయనే అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి తెలుసుకుందాం పదండి.
కనుచూపు మేరలో గుర్రపు డెక్క, చెత్తా చెదారాలు మురుగుతో నిండిపోయిన ఇది విజయవాడ నడిబొడ్డు నుంచి ఏలూరు నగరానికి వచ్చే కృష్ణా కాలువ. విజయవాడ శివారులో సుమారు యాభై వేల ఎకరాల ఆయకట్టు ఈ కాలువ ద్వారా వచ్చే నీటిపైనే ఆధారపడి సాగవుతుంది. ఏలూరు నగర ప్రజలకు తాగునీరు అందించే ప్రధాన కాలువ కూడా ఇదే. కొన్నేళ్లుగా ఈ కాలువకు నీటి ప్రవాహం అంతంత మాత్రంగానే ఉంది. పట్టిసీమకు అనుసంధానంగా ఉన్న కాలువలోకి గోదావరి జలాలను ప్రకాశం బ్యారేజీ నుంచి వదిలితే తప్ప సాధారణ రోజుల్లోనూ నీటి ప్రవాహం కనిపించదు. అలా ఏటా ఈ కాలువ ప్రాముఖ్యత తగ్గుతూ వస్తోంది. ఈ క్రమంలోనే కాలుష్య కాసారంగా మారిపోయింది. అటు విజయవాడ నుంచి వచ్చే వ్యర్థాలు, పరిశ్రమల నుంచి హానికార రసాయనాలు, ఏలూరు నగర వ్యర్థాలు నేరుగా కాలువలోనే కలుస్తున్నాయి. నగరంలోని చెత్త చెదారాలు ఇందులోనే పడేస్తున్నారు. ఒకప్పుడు జల రవాణా జరిగిన ఈ కాలువ కాలుష్యంతో మురుగు డ్రైన్ను తలపిస్తోంది.
ప్యాసింజర్స్ పడవలు ఉండేవి. అలాగే దీంట్లో మళ్ళీ ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్స్ పడవలు కూడా ఉండేవి. ఆ రకంగా టికెట్స్ స్పెషల్ స్పెసిఫిక్గా ఉండేవి. వసంతవాడ గ్రామం సరంగులకి విశ్రాంతి కేంద్రంగా ఉండేది. రెండు పడవలు వెళ్ళటానికి సరిపడినంత విశాలమైన కాలువ ఈ రోజున ఎంత చిక్కిపోయిందో చూడండి. అట్ట కాకుండా సహజ జలాల్ని మనం కాపాడుకోవాలి. తద్వారా ఏంటంటే ఎన్విరాన్మెంట్ బాగా మంచి వాతావరణం ఉంటుంది.
ఏలూరు నగరంలోని పంపుల చెరువుకు ఈ నీటిని ఎత్తిపోసి అక్కడ శుద్ధి చేసి ఆ నీటిని నగరవాసులకు ఉదయం సాయంత్రం వేళల్లో అందించేవారు. ప్రస్తుత వేసవిలో ఆ పరిస్థితి లేదు. కాలువలో చుక్క నీరు లేని పరిస్థితి. కాలువను ఆధునికీకరించే అవకాశమున్నా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలున్నాయి.
ఎక్కడ పడితే అక్కడ గుర్రపుడెక్క కానీ, జంగిల్ కానీ, పూడిక కానీ మొత్తం అయిపోయి మొత్తం ఎక్కడికక్కడ కాలువ అంతా కూడా పాడైపోయిన పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా దీన్ని కాలువను ఆధునీకరించడం కానీ బాగు చేయడం కానీ లేని పరిస్థితి ఉన్నది. యాభై ఆరు వేల ఎకరాల ఆయకట్టు భూమి ఉన్నది. ఈ కాలువ నుంచి నీళ్లు రావాలి. ఏలూరు జిల్లా ఇరిగేషన్ అధికారులు కూడా దీన్ని పట్టించుకునే పరిస్థితి కూడా కనబడట్లేదు. కాబట్టి శాఖాపరమైన సమన్వయం లోపం కూడా ఇందులో కనబడతా ఉంది.
జిల్లాలు మారినా ఇప్పటికీ కాలువ నిర్వహణ బాధ్యత కృష్ణా జిల్లా జలవనరుల శాఖ పరిధిలోకి ఉండడంతో అటు వారు ఇటు ఏలూరు జిల్లా అధికారులు ఎవరికి వారే గాలికి వదిలేశారు.
జలవనరుల శాఖ అధికారులతో పాటు నగరపాలక సంస్థ అధికారులు ఈ కృష్ణ కాలువను పట్టించుకుని ఈ పూడిక తీయడంతో పాటు చెత్తను ఇందులో పారవేయకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, ఏలూరు నుంచి.